మంచి మాటలు. ప్రేమే దైవం. ఈ లోకంలో సమస్తాన్ని కలిసే ఒకే ఒక శక్తి, సమస్తాన్ని కలిపే ఒకే ఒక శక్తి ప్రేమ. ఆ ప్రేమ స్వచ్ఛమైనది, స్వార్థం లేనిది, ద్వేషాన్ని, పశుతత్వాన్ని మనిషి నుంచి తొలగించే దివ్య ఔషధం ప్రేమ. అలాంటి ప్రేమ అందరిలో ఉంటే అసమానతలు, ఘర్షణలు, అసూయ, అశాంతి తొలగిపోతాయి. కులమతాలకు అతీతమైన నవ సమాజ నిర్మాణానికి కూడా ప్రేమ ఎంతగానో దోహదపడుతుంది. వేద వాంగ్మయం అంతా ప్రేమనే ప్రబోధిస్తుంది. సకల జీవుల ఐక్యతకు ప్రేమే మూలమని పురాణాలు కూడా చెబుతున్నాయి. శ్రీరాముడు సర్వులను ప్రేమించాడు, వారితో అనుబంధం పెంచుకున్నాడు. పశుపక్ష్యాదులకు ప్రేమించాడు, పశుపక్ష్యాదులను ప్రేమించాడు. అలాగే శ్రీకృష్ణుడు నమ్మిన వారందరినీ ఆదుకున్నాడు. గోవులను ప్రేమతో కాపాడి గోపాలుడయ్యాడు. ప్రేమ భగవత్ స్వరూపం. ఆ ప్రేమ ఆధ్యాత్మిక జీవన ప్రస్థానానికి మార్గాన్ని సుగమం చేస్తుంది. నిస్వార్థ సేవకు దారి చూపుతుంది. పరస్పర సహకారానికి పునాది వేస్తుంది. మనుషుల మధ్య సఖ్యతకు రెండు అక్షరాల ప్రేమ వారధిగా నిలుస్తుంది. నిజానికి మనిషిని మనిషిగా చూసేదే అసలైన ప్రేమ. ప్రేమ నిండిన ఒక మాట గాయపడిన హృదయానికి సాంత్వన కలిగిస్తుంది. నిరాశ నిండిన మనసులో ఆశలు రేకెత్తిస్తుంది. ఆర్థిక సంబంధాలు, కులమతాలు, బాహ్య సౌందర్యము, ఆడంబరాలు ఇలా దేనితోనూ సంబంధం లేకుండా ఇచ్చిపుచ్చుకునేదే నిజమైన ప్రేమ. అందుకే ప్రేమను పొందటం కాదు, ఆ ప్రేమను ఇతరులకు పంచాలి. స్వచ్ఛమైన ప్రేమంటే ఎదుటి వ్యక్తి ఆనందంగా ఉన్నప్పుడు వ్యక్తీకరించేది కాదు, ఆ వ్యక్తి కష్టాల్లో, బాధలలో ఉన్నప్పుడు కూడా నీకు నేనున్నాను అని భరోసా ఇవ్వగలగాలి. అదే మనిషికి కొండంత ఓదార్పునిస్తుంది. అందువల్ల ప్రతికూల పరిస్థితుల్లో కూడా అండగా ఉండేవారే స్వచ్ఛమైన ప్రేమను అందించే నిజాయితీ పరులు. వారే అసలైన ప్రేమికులు. మనిషి ఆనందంగా, సజావుగా మనుగడ సాగించాలనుకున్నప్పుడు అందరినీ ప్రేమించాలి. ఆ ప్రేమలో స్వార్థం ఉండకూడదు. మూగ జీవుల పట్ల దయతో వ్యవహరించాలి. వాటికి ఆహారం పెట్టి వాటికి వాటి దాహార్తిని తీర్చాలి. అప్పుడే మనల్ని ప్రేమించే వారి సంఖ్య కూడా పెరుగుతుంది.
పసిపాపలోని వెల్లివిరిసిన అమాయకమైన ప్రేమ ఎలా ఉంటుందో అలాంటి ప్రేమను మనం ఎదుటివారిపై చూపించగలిగితే ఈ మాయామోహ జగత్తులో అజాత శత్రువులుగా మనగలుగుతాం. ప్రేమ జీవనావకు ఓ చక్కని చుక్కాని కాగలదు అంటారు పెద్దలు. ప్రేమ ఆధ్యాత్మికతలో ఓ అత్యున్నత స్థితి. ఈ స్థితిని పొందినవారు తమకు అపకారం చేసేవారికి కూడా ఉపకారం చేసే విశాల హృదయం కలిగి ఉంటారు. వారికి ఈ ప్రపంచంలో అందరి పట్ల ప్రేమాభిమానాలు ఉంటాయి. ప్రేమకు మరో రూపం దయాగుణం. బాధలో ఉన్నవారిని కారుణ్యంతో ఆదుకుంటే అది వారి వేదనను దూరం చేస్తుందని బుద్ధుడు తన శిష్యురాలైన ఆమ్రపాలికి ఉపదేశిస్తాడు. ప్రేమంటే ఒక ప్రవాహం, నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. అలాంటి ప్రేమ ప్రతి ఒక్కరిలో ఉండాలి. చెట్టు తన కొమ్మలను నరికే వ్యక్తికైనా చల్లని నీడనిచ్చినట్లుగా, ఏదీ ఆశించకుండా పువ్వు పరిమళాలు అందించినట్లుగా మనిషి కూడా దూషణ, భూషణ, తిరస్కారాలు లెక్క చేయకుండా అందరికీ ప్రేమను పంచాలి. సర్వజీవుల్లోనూ దేవుడున్నాడనే సత్యాన్ని గ్రహించాలి. తన ప్రేమను తోటి జీవులకు, మనుష్యులకు మాత్రమే పరిమితం చేయకుండా పశుపక్ష్యాదులకు ప్రేమను అందించాలి. ప్రేమే దైవం, దైవమే ప్రేమ అని విశ్వసించాలి.